హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. ఈ వారం మనకి గూడూరు మార్కెట్లో పెద్ద సైజు పొట్టేళ్ళు, మేకపోతులు రేట్లు ఎలా చెప్తున్నారో ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం బ్రదర్. ఇది అడ్రస్ వచ్చేసి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్. ఈ సంత ప్రతి శుక్రవారం ఉదయం 3-4 గంటల స్టార్ట్ అయిపోయి మధ్యాహ్నం 12-1 గంటల దాకా ఈ సంత జరుగుతుంది బ్రదర్. ఈ వారం గూడూరు మార్కెట్లో మనకి పెద్ద సైజు పొట్టేళ్ళు రేట్లు ఎలా చెప్తున్నారో ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం. ఓకే బ్రదర్, ఇక్కడ వచ్చేసి మనకు ఒక నెల్లూరు జడిపి కట్ట ఉంది. ఈ కట్ట వచ్చేసి మనకి ఎన్ని పిల్లలు, జత ప్రైజ్ ఎలా అనేది నేను బ్రదర్తో మాట్లాడిస్తాను. మనం ఫస్ట్ ముందు మనకి లైవ్ వెయిట్ ఎంత వస్తాయి దాని గురించి మాట్లాడుకున్న తర్వాత రేట్ ఎలా చెప్తున్నారో చూపిస్తాం బ్రదర్. ఇవి వచ్చేసి మనకి లైవ్ వెయిట్ ప్రకారం అయితే 35 నుంచి 38 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ఇవి జత ప్రైజ్ ఎలా బ్రదర్తో మాట్లాడిస్తాను. మనకి లైవ్ వెయిట్ అయితే మనకి 35 నుంచి 38 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. 40 కిలోలు వచ్చేటివి కూడా ఉన్నాయి, కానీ కొన్ని వచ్చేసి 35 ఉన్నాయి. యావరేజ్ లైవ్ వెయిట్ అయితే మన కట్ట మీద యావరేజ్ లైవ్ వెయిట్ అయితే 35 నుంచి 38 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ఓకే బ్రదర్,
40 24,500 ఇది. 24,000 చెప్తాను, అమ్మతాను కూడా 24,500 అమ్మతా. ఈ వారం అయితే రేపు వారం, రేపు వారం ఇంకా అజ్జుడు గట్టికుంటుంది.
వాళ్ళు కొద్దిగా బేరం మీద ఉన్నారు బ్రదర్. ఒక్క కొంచెం బేరం జరుగుతుంది కాబట్టి రేట్ అడిగేదానికి టైం పడుతుంది బ్రదర్. ఫస్ట్ రేటు కూడా
24,200. ఇంకేం చెప్పేది?
చూడా చూడా పట్టుక పైలాగే పైలాగే మంచి కొమ్మ.
రాదు. రాదనా?
కానీ బాబాయ్
రావు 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 రావు.
అన్న ఇది బేరం జరుగుతుంది కాబట్టి మనం రేట్ అడిగేదానికి కుదరదు బ్రదర్. ఎందుకంటే వాళ్ళు అక్కడ కొన్ని సెలెక్ట్ పరంగా 1, 2 అలా తీసుకుంటున్నారు. మనం ఈ టైంలో వెళ్ళి వాళ్ళని బేరం అడగడం బాగుండదు. ఓకే బ్రదర్, మనకి వేరే బ్యాచ్ చూపిస్తాను. ఎందుకంటే 1, 2 అనేది సెలెక్ట్ పరంగా తీసుకుంటున్నారు. అవి ఒక్కొక్క పిల్ల వచ్చేసి మనకి 24,500 అలా చెప్తున్నాడు. బేరం అయితే కుదరలే బ్రదర్. వాళ్ళ బేరం కూడా ఎలా జరుగుతుందో కూడా చూపిస్తాను బ్రదర్ ఒకసారి.
దేనే చెప్పింది ఫస్ట్ నువ్వా?
అది 24,500 వెయ్యి, ఇది 24,200.
అందుకే కదా ఇప్పుడు దాన్నే తింగామే.
నా జీతం 1,00,000 రూపాయలు.
కాదు నాయన, దాన్నే తింగామే. ఇది ఎందుకు? అది చిన్నది కదా. ఇప్పుడు అదే రేటు దీని చెప్పినాడు కదా, దీనే తింగదామా?
ఇది ఈ మూడు అది ఒకటెంచండి. కానీ అడగమన్నా వాళ్ళ.
ఇది వేసుకో.
లేదనేది
అవి మాకు అవుతున్నాయి అయ్యా. నేను అంటా ఈ మూడు మాకు అవుతున్నాయి.
అదే లాగింది మేము కొరలు లెక్క ఫస్ట్ లాగింది అదే కదా మనం.
నో వాళ్ళ కుదరకపోతే వస్తారులే అన్న.
రై దీనయ్యా వాళ్ళు నీది మాట్లాడు.
చెప్పినాను కదా
వాళ్ళది ఎప్పుడన్నా నేను పొద్దున్న అట్నే పట్టుకున్నాను మనిషి వెనక.
ఇదే అది గొర్రెల మీద కావాలి వాళ్ళు
ఆపొద్దు. ఏనా ఓకేనికా
రేటు ఒక తెలుసుకోండి.
కానీ
అది వచ్చి మీతో మళ్ళీ పేసి
ఏదినా ఏమన్నా 24.5 వెయ్యా?
దాన్ని వదిలే మళ్ళీ ఎందుకు కదా.
డబ్బులు రేటు పోలేదు. మీ వాళ్ళు అమ్మిన దానికన్నా 25,700 వాళ్ళకి ఇచ్చింది నేను.
అదే నేను చెప్తానేది పొద్దున్న చెప్తున్నా దాని ఇదే పొద్దున్న అని చెప్తున్నా దేనే నేను.
ఓకే బ్రదర్, ఇక్కడ బేరం అయితే ఇంకా సెట్ కావాలా మనకు. ఓకే బ్రదర్, ఇదే ఇక్కడే చూపిస్తూ ఉంటే మనకు టైం సరిపోదు. ఓకే బ్రదర్, ఈ కట్ట ఏంటంటే వాళ్ళు బేరాలు చెప్తున్నారు, వాళ్ళు అయితే ఇంకా అడగలేదు. ఆ రేట్ అయ్యేంత వరకు అయితే మనకి ఎందుకు, వేరే బ్యాచ్ చూపిస్తాం బ్రదర్. ఇక్కడ బ్యాచ్ ఉన్నాయి బ్రదర్, నెల్లూరు జడిపి పొట్టేళ్ళే ఉన్నాయి, పెద్ద సైజు పొట్టేళ్ళు ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి బ్రదరు ఎటపోయాడు అన్న, లేడా లేడా పిల్లలు గల ఆయన. ఓకే బ్రదర్, ఇక్కడ వచ్చేసి పిల్లల గల అతను లేడు బ్రదర్ రేట్ చెప్పేదానికి. ఓకే, మనం వేరే బ్యాచ్ చూద్దాం. ఇక్కడ బ్యాచ్ ఉన్నాయి నెల్లూరు జడిపి పొట్టేళ్ళు. ఇవి పెద్ద సైజు పొట్టేలు బ్రదర్. ఇవి వచ్చేసి మనకి కట్ట మీద అయితే ఎలా చెప్తున్నారు అనేది నేను బ్రదర్తో మాట్లాడిస్తాను. ఇవి మొత్తం ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో బ్రదర్తో మాట్లాడిస్తాను. ఇవి లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి లైవ్ వెయిట్ ప్రకారం 35 నుంచి 40 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. 35 నుంచి 40 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. పెద్ద సైజు పొట్టేలు 40-50 కిలోలు వచ్చే పెద్ద పిల్ల కూడా ఉన్నాయి. కొన్ని చిన్న సైజు పిల్లలు ఉన్నాయి. మనకు 40 కిలోలు 45 కిలోలు కూడా వస్తాయి బ్రదర్. ఇక్కడ పెద్ద పిల్లలు ఉన్నాయి మనకి, మీకు అక్కడ కనిపించలేదు. ఇక్కడ వచ్చేసి మనకి పెద్ద సైజు పొట్టేళ్ళు ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి ఇక్కడ మళ్ళీ 35 నుంచి 40 లోపల వస్తాయి. అక్కడ వచ్చేసి మనకి 40 నుంచి 45 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ఏమన్నా ఎన్ని పిల్లలు మొత్తం మనయేనా? ఎన్ని పిల్లలన్నా?
17.
17 పిల్లలా? కట్ట మీద అయితే ఏం చెప్తున్నావునా?
కట్ట మీద 26.
కట్ట మీద
26
26,000.
జత.
ఏందన్నా
ఏంది
కట్ట మీద 26,000 ఎందుకన్నాడు చేస్తావా?
పిల్ల
నేననేది జతనే అంటుండేది.
జత 46,000.
నేననేది ఒక పిల్ల 46,000. జత 46,000 చెప్తుండవు. అదే కదా 26,000 వాళ్ళకి ఏందబ్బా 26,000?
ఒక పిల్ల.
ఒక పిల్ల 26,000 చెప్తున్నావు. ఓకే ఓకే. కట్ట మీద జత మీద అయితే 40,
పట్టుకునే పిల్ల ఏదైనా 26,000.
అదేలే పట్టుకుంటే పిల్ల 26,000.
అయితే 46.
40 46,000.
6.
ఓకేనా. మనకు సెలెక్ట్ పరంగా అయితే వచ్చేసి 26,000 రూపాయలుగా చెప్తున్నాడు. కట్ట మీద అయితే జతల పరంగా అయితే మనకి 46,000 రూపాయలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదన్నా, బేరం చేసుకునే అవకాశం. మనకి 40 నుంచి 45 కిలోలు లైవ్ వెయిట్ వచ్చే పిల్లల బ్రదర్. ఓకే బ్రదర్, వేరే బ్యాచ్ చూపిస్తాను. ఇక్కడ ఒక బ్యాచ్ ఉన్నాయి బ్రదర్. ఇవి వచ్చేసి మనకి 25 కిలోలు 30 కిలోలు లోపల వస్తాయి బ్రదర్. ఈ బ్యాచ్ వచ్చేసి 25 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. 25 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఇటు వయసు వచ్చేసి 7 నెలలు 8 నెలలు ఉంటుంది. ఇటు జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో బాబాయ్ నాడు చూపిస్తాను. ఎన్ని పిల్లలు రేట్ ఎలా చెప్తున్నారో. లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి 25 కిలోలు 28 కిలోల వరకు వస్తాయి లైవ్ వెయిట్. 25 నుంచి 28 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి వచ్చేసి మనకి బాబాయ్ రేట్ ఎలా చెప్తున్నారో ఒకసారి చూపిస్తాను. బాబాయ్ ఎన్ని పిల్లలు? బాబాయ్ ఎన్ని పిల్లలు?
12.
12 పిల్లలా? ఏం చెప్తున్నా కట్ట మీద?
29.5 చెప్తున్నా.
29.5 వెయ్యి. మీ ఫోన్ నెంబర్ ఉంది బాబాయ్? నెంబర్ చెప్పు ఒకసారి, ఎవరైనా కావాలంటే ఫోన్ చేస్తారు. నెంబర్ చెప్పు.
ఏమన్నా నాకు తెలియదు.
నీ నెంబర్ తెలీదా? సరే సరే. ఎన్ని పిల్లలు? ఎన్ని? 12 పిల్లలా? 29.5 వెయ్యి చెప్తున్నావు. ఇవి వచ్చేసి మనకి మొత్తం వచ్చి 20. ఇవి వచ్చేసి మనకి 12 పిల్లలు ఉన్నాయంట బ్రదర్. ఇవి జత ప్రైజ్ వచ్చేసి 29,500గా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కాదు, బేరం చేసుకునే అవకాశం ఉంది. బాబాయ్ నెంబర్ అడగాను కానీ ఆయన తెలియదు అని చెప్పారు. ఓకే బ్రదర్, వేరే బ్యాచ్ చూపిస్తాను. ఇక్కడ ఒక బ్యాచ్ ఉన్నాయి. ఇవి కూడా మనకి లైవ్ వెయిట్ ప్రకారం అయితే ఇవైతే మనకి లైవ్ వెయిట్ ప్రకారం అయితే 25 నుంచి 28 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్.
40,000 కూడా చెప్పిన
ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో బ్రదర్తో ఒకసారి మాట్లాడదాం. ఇవి లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకు వచ్చేసి 25 నుంచి 28 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఇటు వయసు 7 నెలలు అట్లా 7-8 నెలలు వయసు ఉంటుంది. ఏజ్ వచ్చేసి 7-8 మంత్స్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి జత ప్రైజ్ బ్రదర్ ఎలా చెప్తున్నారు? ఎన్ని పిల్లలు బ్రదర్ అయ్యి? ఎన్ని పిల్లలు ఉన్నాయి?
ఇయ్యా 12 పిల్లలనా?
12 పిల్లలు ఉన్నాయా? ఏం చెప్తున్నా కట్ట మీద?
కట్టమిందా? 28 అన్నా చెప్పినన్నా.
28.5. ఫోన్ నెంబర్ ఉందా మీది? ఫోన్ నెంబర్ ఏమైనా ఉందా? చెప్తాను, ఎవరైనా కావాలంటే ఫోన్ చేస్తారు. హాలిడే అమ్మినా అమ్మకపోయినా. ఏ ఊరా?
మాది వెంకటగిరిలో.
వెంకటగిరా? నెంబర్ చెప్తావా?
మీదెవరు?
మాది ఇక్కడ, మాది యూట్యూబ్లో పెట్టేదానికి ఇప్పుడు. అంటే ఎవరైనా చూసి ఫోన్ చేస్తారు మీ నెంబర్ కానీ చెప్పామంటే నెంబర్ చెప్తా. ఎవరైనా ఫోన్ చేస్తారు, ఇక్కడ అమ్మితే అమ్ముదు, లేదనుకుంటే ఉన్నాయంటే. నెంబర్ తెలుసా?
తెలుసు.
చెప్పు బాబాయ్.
949 33 57 445.
949 33 57 445. ఓకేనా. మొత్తం 12 పిల్లలైనా? ఇంటికాడ ఏమన్నా ఉన్నాయా?
ఇక్కడ ఉన్నాయి 15 పిల్లలు.
ఇంటికాడ ఎన్ని ఉన్నాయా?
15 ఉన్నాయి.
15 ఉన్నాయి. ఈ సైజు పిల్లలేనా?
ఒకరు ఒకరు మీడియం.
వీటి మీద పెద్ద సైజు పిల్లలు. ఇవి వచ్చేసి మొత్తం వచ్చేసి ఇంటి దగ్గర ఒక ఆ సైజు పిల్లలు వస్తాయా? ఆహా, అక్కడ అవతలు ఉండేటియా? ఆహా. ఇవి వచ్చేసి మొత్తం వచ్చేసి 12 పిల్లలు ఉన్నాయంట. ఇంటి దగ్గర వచ్చేసి 10 పిల్లలు ఉన్నాయంట. ఎవరికైనా కావాల్సి ఉంటే బాబాయ్ నెంబర్కి కాల్ చేశారంటే మీరు తీసుకోవచ్చు బ్రదర్. జత ప్రైజ్ 28,500 రూపాయలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదన్నా, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఓకే బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకు పెద్ద సైజు నెల్లూరు జడిపి పొట్టేలు ఉన్నాయి. ఇవి ఎలా చెప్తున్నారో ఒకసారి చూద్దాం.
ఓకే బ్రదర్, ఇక్కడ వచ్చేసి మనకి నెల్లూరు జడిపి పెద్ద పొట్టేళ్ళు ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి లైవ్ వెయిట్ ప్రకారం అయితే 35 కిలోలు అలా లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. 35 కిలోలు అలా లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ ఎలా 35 నుంచి 40 కిలోలు కూడా వస్తాయి. ఇక్కడ పెద్ద సైజు పొట్టేళ్ళు ఉన్నాయి, ఇక్కడ వచ్చి కొద్దిగా చిన్న పొట్టేళ్ళు ఉన్నాయి. 35 నుంచి 40 కిలోల లోపల లైవ్ వెయిట్ వస్తాయి. జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో ఒకసారి అన్నగారిని అడిగి చూపిస్తాను. ఏం చెప్తున్నావు బాబాయ్?
ఏయా జత ఎన్ని కావాలా?
జత ఏం చెప్తున్నావు? యూట్యూబ్ ఛానల్ అన్న.
యూట్యూబ్ ఛానల్లా? జత వచ్చి 18,000 చెప్పాడయా. ఒక్కొక్కటి వచ్చి 18,000 జత, 36,000 జత చెప్తున్నాను.
ఒక్కొక్కటి 18,000 చెప్తున్నావు. 36,000 జత. ఎన్ని పిల్లలు బాబాయ్?
ఏ వచ్చి 8 పిల్లలు ఇవి, 6 5 పిల్లలు అయ్యి.
ఈ మామూలుగా ఎన్ని ఆ పిల్లలు కూడానా?
ఆ పిల్లలు సపరేటు. అది 39 చెప్తున్నాం.
అవి సపరేట్, అవి అవతలే.
అవతలే
ఇవి వచ్చేసి 36,000 చెప్తున్నారు. 36,000 చెప్తున్నారు అంతేలే.
30.
18,000 ఒక్కొక్క పిల్ల, 36,000 చెప్తున్నారు. ఓకే ఓకే అన్న. ఇవి వచ్చేసి మనకి మొత్తం వచ్చి 8 పిల్లలు ఉన్నాయి బ్రదర్. ఇవి వచ్చేసి మొత్తం మనకి 8 పిల్లలు ఉన్నాయి. అవి బాబాయి. ఇవి వచ్చేసి మనకి మొత్తం వచ్చేసి జత ప్రైజ్ 36,000 రూపాయలుగా చెప్తున్నారు. ఇవి వచ్చి 36,000 రూపాయలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదన్నా, బేరం చేసుకునే అవకాశం ఉంది. 35 నుంచి 40 కిలోల లోపల లైవ్ వెయిట్ వస్తుంది. ఇవి వచ్చేసి ఈ 4 పిల్లలు సపరేట్గా వచ్చి మనకి జత ప్రైజు 39,500 రూపాయలుగా చెప్పారు. ఫైనల్ రేట్ కదన్నా, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఓకే బ్రదర్, ఇంకా గొర్రెల వీడియో మేకల వీడియో తీయాలి కాబట్టి ఈ వీడియో ఎంతటితో ఆపేస్తున్నా బ్రదర్. నెక్స్ట్ వారం క్లారిటీగా తీస్తాం brother. Okay, thank you brother.